పొట్టకూటి కోసం కూలీ పనులకు వెళ్తూ ఆటో నుండి పడి మరణించిన మాల లక్ష్మి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం అందించాలని, అలాగే గాయపడిన వారికి చెరో లక్ష రూపాయల సాయం అందించాలని చాగి గ్రామంలో కుటుంబ సభ్యులను పరామర్శించి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు లింగన్న, మండల కార్యదర్శి రామాంజనేయులు, కేవీపీఎస్ మండల కార్యదర్శి తిక్కప్ప డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదోని మండలం చాగి గ్రామానికి చెందిన ఈ ప్రాంతంలో సక్రమమైన వర్షాలు లేక, సాగునీరు లేక, ఉపాధి లేక వేరే ప్రాంతాలకు వలస వెళ్తున్న క్రమంలో ఇలా నిత్యం వ్యవసాయ కూలీలు ప్రమాదాల బారిన పడి మరణిస్తున్నారని, దీనికి ప్రభుత్వాలే బాధ్యత వహించాలని వారు డిమాండ్ చేశారు. గత రెండు సంవత్సరాలుగా గ్రామంలో ఉపాధి హామీ పనులు కల్పించకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని, కావున తక్షణమే ఉపాధి హామీ పనులు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే ఈ ప్రాంతంలో రిజర్వాయర్ నిర్మించి సాగునీరు అందించాలని, శాశ్వత వలసల నివారణ చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. కావున అధికారులు స్పందించి ఆ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు.
చాగి గ్రామంలోన మాల లక్ష్మి అనే మహిళ పని కోసం చిప్పగిరి అనేటువంటి ప్రాంతం దగ్గరికి ఆటోలో వెళ్ళి ప్రమాదవశాత్తు మరణించడం జరిగింది. ఆ కుటుంబంలో ముగ్గురు పిల్లలు తల్లిని కోల్పోయి చాలా బాధలో ఉన్నారు. ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఆమె ఉంది. కాబట్టి ఈరోజు ప్రభుత్వం ఇక్కడ ఉపాధి హామీ పనులు కల్పించుకోకుండా, ఈ ప్రాంతంలో సాగునీళ్ళు ఇవ్వకోకుండా నిర్లక్ష్యం చేయడం కారణంగానే ఎక్కడో పోయి బతకాల్సినటువంటి పరిస్థితి ఇక్కడ గ్రామీణ ప్రాంతంలో కూలీలకు ఏర్పడింది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే మరణించినటువంటి మాలలక్ష్మి కుటుంబానికి ఆర్థికంగా సహాయం అందించాలి. తక్షణమే ఎక్స్గ్రేషియా ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం, ఎందుకంటే వైఎస్ఆర్ బీమాతో సంబంధం లేకుండా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలి. అట్లాగే గాయపడిన లింగమ్మ మరియు ఆమెకు కూడా, గాయపడినటువంటి వాళ్ళకు కూడా మరి ఖచ్చితంగా క్షతగాత్రులకు కూడా వాళ్ళకు కూడా సాయం చేయాలి. ఎందుకంటే ప్రభుత్వం ఈరోజు వాళ్ళు చేయాల్సినటువంటి పనులు గతంలో చేయకపోవడం వలన ఈరోజు కూలీలకి, భూమి లేనటువంటి పేదలకి ఇట్లాంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి బాధితులకు న్యాయం చేయడంతో పాటు ఇక్కడ ఉపాధి హామీ పనులు వెంటనే ప్రారంభించాలి. రెండు సంవత్సరాలుగా ఉపాధి హామీ పని గ్రామంలో, ఛాయ్ గ్రామంలో ఆగిపోయినాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి కూలీలు చాలా మంది చెప్తున్నారు. తక్షణమే ప్రభుత్వం ఉపాధి హామీ పనులు ప్రారంభించాలి. అట్లాగే ఈ ప్రాంతంలో వేదావతి అనేటువంటి రిజర్వాయర్ నిర్మాణం చేయడం కోసం గతంలో ప్రభుత్వం మంజూరు చేసింది, కానీ ఇప్పటిదాకా దాని పనులు ప్రారంభించలేదు. ఆ రిజర్వాయర్ కనుక ప్రారంభమై పూర్తయితే ఈ ప్రాంతంలో సాగునీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఇక్కడ సాగునీళ్లు ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పేదలు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఏ ఒక్కరు కూడా వలసపోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇవన్నీ సమస్యలకి పులి స్టాప్ పెట్టాలి. రేపు రాబోయే ఎన్నికల్లో కూడా అట్లాంటి వాగ్దానాన్ని ఎవరైతే ఇస్తారో అట్లాంటి వాళ్ళకే మనం కూలీలు కూడా మద్దతు తెలియజేయాలి. కాబట్టి ఏమైనా ఈ ప్రాంతం యొక్క సమస్యలు, కరువు, వలసలు, ఈ యొక్క సమస్యల్ని తక్షణమే ప్రభుత్వం పరిష్కరించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.